అదిగో అదిగో మొయ్ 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 ఇదిగో మొయ్. ఇంకా చాలే చాలు, ఆపు ఇంకా ఆపు. ఏందిరా ఇది, ఈ తాడు మోయటమా? మీరు ఇంకా మోసే వయసుకి రాలేదే, రాలేదు. మేము వయసుకు వచ్చామని అంటారా? ఏం వయసు అమ్మా మీది? అప్పుడేనా తాళ్ళు మోసేది? తాళ్ళు మొయ్యాలంటే అది ఒక కళ, కళ రా, అదొక కళ.
నానా బావ కండువా ఊపుతుండు.
కండవా ఊపితే ఊపనే. ఏం కండవా ఊపుతున్నావురా? ఎర్ర జెండా ఊపుతున్నావా, ఎర్ర కండవా ఊపుతున్నావా? వాడి కలిగి కూడా తీస్తా ఉంటారు అప్పుడప్పుడు. వాడు ఏంది ఊపుతా ఉన్నాడు, ఏం ఊపుతున్నాడు చూపి. ఏ కండవా ఊపుతున్నావు అమ్మా, ఊపు ఊపు. కండవా ఊపుతున్నావు కదా, అది ఎర్ర కండవా అనుకో డేంజర్ సిగ్నల్, పచ్చ కండవా అనుకో గ్రీన్ సిగ్నల్.
నాన్న బావ కెమెరా కడ్డు తెత్తండు.
అట్లాంటి మాటలు మాట్లాడు మాకు రాబు.
ఎక్కడి నుంచి ఎక్కడికి బీ తాళ్ళు తెచ్చాడో చూడండి.
తాళ్ళు తీసుకురావడమే కాదమ్మా, అక్కడ తాళ్ళు కట్టాలి మీరు.
అక్కడ మేము తాళ్ళు కూడా కట్టాలి.
వచ్చారు బావా బామ్మర్దులు ఇద్దరు హెల్ప్ చేస్తానని.
మేము ఇద్దరం బాబా బొమ్మద్దులు వచ్చాం.
ఆపేరా సురేష్. మొక్కలకి నీళ్లు పోసి పోదాం.
సరే.
కొబ్బరి మొక్కలు ఉన్నాయిగా, మొక్కలు నాటాంగా, ఆ మొక్కలకి నీళ్లు పోసిపోతే ఇంక ఈ రోజుకి ఇటు వచ్చేది ఉండదు పని.
సరే. రేపు మామ రేపు ఎటు
రేపు ఆశయానికి వెళ్ళి పోదాం, మిరప మొక్కలకి వెళ్ళి.
ఎటు
మిరప మొక్కలు
ఆడేం చేయాలి మామ?
ఆడ పని ఉందిలే చెప్తాగా, మనం చేసే పని. ఆ కాయ ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ మేము తింటాంగా, బత్తాకాయ ఇక్కడ తీసుకొస్తే మేము తింటాం అమ్మా.
సరిపోలేదురు తాడు. కోయారే కోయారే కోయ్.
మామా మే చందమామ కొన్ని కోయి మామా అప్పుడే వద్దు, నీళ్ళు పోసేటప్పుడు కానీ ఒక వీడియో తీయి, మళ్ళీ ఇంకొన్ని వీడియోలు చేసిపోదాం.
ఇంటికా ఇంటికాడ కరెంట్ కూడా లేదురా. ఇంటికాడ కరెంట్ లేదు మామూలుగానే ఇంటి దగ్గర ఉంది.
మామా ఒక నిమిషం ఇరవై ఆరు నిమిషాలు
ఇరవై ఆరు సెకండ్లు రా.
సెకండ్. సరే.
నిమిషాలకి సెకండ్లకి తేడా. అరే ఎన్నో తరగతి రా నువ్వు, నాలుగో తరగతి మళ్ళీ చదివేది. నిమిషాలకు సెకండ్లకు తేడా అవుతారా? ఆపు.